అని పేరు పెట్టినాము. ఎంత అల్లరి జరిగితే, ఎంత గొడవ జరిగితే, ఎంత గలిబిలిగా ఉంటే, ఎంత ఊగిపోతూ ఉండండి, అంత ఆత్మ అనుకుంటున్నాము. కనుక ఈ రోజున అల్లరికి కర్త కాదండి దేవుడు, అల్లరికి కర్త కాదు. దేవుడు సమాధానమును కర్త. ఎక్కడా సమాధానము? ఇక్కడ చూసినట్లయితే అల్లరితో కూడిన ఆటపాటలు అంటే క్రైస్తవ జీవితంలో లేక యేసుక్రీస్తు సంబంధించినటువంటి పాటలకు ఏమైనా మినహాయింపు ఉందంటే లేదు లేదు సహోదరుడా సహోదరి. ఇక్కడ గమనిస్తే మరి అల్లరితో కూడిన ఆ ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి మునుపు చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకలా పాస్టర్స్ కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, who ever, వాళ్ళు ఎవరైనా కావచ్చు, అల్లరితో కూడినటువంటివి ఆ ఆటపాటలు, ఎంజాయ్మెంట్. అందుకనే ఇటీవల కాలంలో మేము చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం, ఎందుకు పాటలు అంటే ఏదో సంతోషం.